క్రీస్తు ప్రభుల వారు బెతనియా అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి మార్తా మరియా గృహమునకు వెళ్ళేటువంటి వారు. ఆ గ్రామమునకు వెళితే మార్తా మరియా అనేటువంటి వారి ఇంటికి దేవుడు వెళ్ళేటువంటి వాడు అనమాట. ఈ మార్తా మరియా వీరికి తోడు లాజరు అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. వాళ్ళకి తోడబుట్టినటువంటి వాడు అనమాట. వాళ్ళ తమ్ముడు లాజరు. యేసుక్రీస్తు ప్రభుల వారు వేరొక చోట ఉన్నాడు. ఆయన సువార్తను ప్రకటిస్తూ వేరొక చోట, అంటే వేరొక గ్రామంలో ఉన్నారు. అయితే ఈ మార్తా మరియా తమ్ముడైన లాజరుకు రోగం వస్తూ ఉన్నది, మరణకరమైనటువంటి రోగం వస్తూ ఉన్నది అనమాట ఆయనకి, లాజరుకి. అయితే ఈ మార్తా మరియా యేసుక్రీస్తు ప్రభుల వారికి కబురు పంపిస్తారు, ఇదిగో నీవు ప్రేమించుచూ ఉన్నటువంటి లాజరు మరి రోగి అయి ఉన్నాడు అని యేసుక్రీస్తు ప్రభుల వారికి కబురు పంపిస్తారు. యేసుక్రీస్తు ప్రభుల వారు కబురు పంపించినటువంటి వారితో అంటాడు, ఇది మరణము కొరకు వచ్చినది, రోగము కాదు. దీని వలన దేవుని యొక్క కుమారుడు మహిమ పరచబడినట్లు ఈ రోగము అతనికి వచ్చింది అని చెప్తారు. ఈ మార్తా మరియాకి ఉన్నటువంటి తమ్ముడు మరి రోగి అయి చనిపోబోతూ ఉన్నాడు. ఆ ఇంటిలో బహు దుఃఖంగా ఉంది. ఏం చేయాలో వారికి అర్థం కావట్లేదు. యేసుక్రీస్తు ప్రభుల వారేమో మరి దగ్గర లేడు. అనేక మంది అనేకమైనటువంటి రకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. అనేక మంది ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు అనేక రకాలుగా. వారికి ఏం చేయాలో అక్కడ పాలుపోవట్లేదు. ఆ రోగము ఎలా తగ్గుతుంది, ఆ రోగము ఎలా నయమవుతుంది అనేటువంటి ఆలోచన, అనేటువంటి టెన్షన్ అనేటువంటి వారికి ఎక్కువగా ఉంటూ ఉన్నది. అయ్యో నా తమ్ముడు దూరమైతే, మా తమ్ముడు దూరమైతే మరి మేము ఎలాగున బ్రతకాలి అని వారు బహుగా దుఃఖిస్తూ ఉన్నారు. మా కుటుంబంలో నుంచి ఒక వ్యక్తి దూరమైతే మేము ఎలాగున జీవించాలి అని వారు బహుగా బాధపడుతూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, దుఃఖిస్తూ ఉన్నారు. వారు అనుకున్నట్టుగానే లాజరు ఏమైపోయాడట, చనిపోయాడు. వారు ఏ విధంగా అయితే అనుకుంటూ ఉన్నారో ఆ విధంగానే లాజరు రోగముతో ఏం చేశాడంటే చనిపోయాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రేమిస్తూ ఉన్నటువంటి వ్యక్తి లాజరు రోగముతో చనిపోయాడు. ఆయనను ఏం చేశారంటే సమాధిలో పెట్టారు లాజరుని. అప్పుడు సమాధులు ఎలాగ ఉండేటువంటివి అంటే బండతో తొలిచేటువంటి వారు, అంటే ఉదాహరణకి గుహల లెక్క ఉండేటువంటి వారు అనమాట అప్పుడు సమాధులు. ఇప్పుడంటే సమాధుల్ని ఎలాగంటే గొయ్యి తీసి 6 అడుగులు గొయ్యి తీసి పాతి పెడుతూ ఉన్నారు దాంట్లో. దానిని ఏమంటారంటే సమాధి అంటారు. దానిపైన ఇటుకలతోనో లేకపోతే సిమెంట్తోనో బండలతోనో ఏదో ఒకటి ఒక నిర్మాణం వచ్చేటటువంటి విధంగా కట్టేస్తున్నారు. ఇప్పుడు దానిని మనం సమాధి అంటూ ఉన్నాం. కానీ వెనకటి రోజుల్లో కనుక వెళ్తే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నటువంటి రోజుల్లో కనుక మనం వెళ్తే సమాధులు ఎలాగ ఉండేటువంటివి అంటే అవి రాయిని తొలిపించేటువంటి వారు. ఒక గుట్ట లేకపోతే ఒక రాయి, పెద్ద రాయి ఉంటే దానిని తొలిపించి దానిని సమాధిగా చేసేటువంటి వారు అనమాట. దాంట్లో పెట్టేటువంటి వారు, ఆ గుహలో పెట్టేటువంటి వారు అనమాట. వెనకటి కాలంలో ఒక్కొక్క గ్రామానికి ఇలాగున మరి ఏర్పాటు చేసుకుని గుహ లెక్క ఉండేటువంటి విధముగా దాంట్లోనే వీరి యొక్క శరీరాలను పెట్టి దానిని మూసేసేటువంటి వారు, అంటే సమాధిగా చేసేటువంటి వారు అనమాట. అలాగున లాజర్ని అక్కడ పెట్టారు. ఆ గుహలో అంటే ఆ సమాధిలో అక్కడ పెట్టారు. మరి వీరు ఏడుస్తూ ఉన్నారు. మరి రోజులు గడుస్తూ ఉన్నాయి, ఏడుస్తూ ఉన్నారు. ఏం చేయాలో వారికి పాలుపోవట్లేదు. బహుగా దుఃఖిస్తూ ఉన్న ఇంట్లో ఒక వ్యక్తి దూరం అవుతే ఎలా ఉంటుంది? చాలా బాధగా ఉంటుంది. ఇంట్లో నుంచి మనతో తిరిగినటువంటి వ్యక్తి లేకపోతే మన మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి ఒక్కసారిగా లేడు, రోగి అయిపోయాడు, ఈ భూమి మీద తిరగలేకుండా మంచం మీద పడిపోయాడు మరి అని అంటే మనకి ఎంత దిగులు ఉంటుంది, ఎంత ఆ బాధ ఉంటుందంటే అది కేవలం కుటుంబ సభ్యులకు మాత్రమే తెలుస్తుంది ఆ బాధ. అయితే వీరు కూడా అలాగనే బాధపడుతూ ఉన్నారు. వారికి ఏం చేయాలో వాళ్ళకి పాలుపోవట్లేదు. దేవుడి దగ్గరికి వర్తమానం పంపారు. వీరు ఎవరు? మార్తా మరియా దేవుడి దగ్గరికి వర్తమానం పంపారు. ఇదిగో నేను ప్రేమిస్తూ ఉన్నటువంటి లాజరు చనిపోబోతూ ఉన్నాడు అని వర్తమానం పంపారు. చనిపోయిన తర్వాత కూడా వర్తమానం పంపారు. 11వ అధ్యాయం 16వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. అందుకు దిదుము అనబడిన తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళ్ళుదమని తనతోడి శిష్యులతో చెప్పెను. యేసు వచ్చి అది వరకే అతడు 4 దినములు సమాధిలో ఉండినని తెలుసుకునెను. బేతనియ యెరూషలేమునకు సమీపమై ఉండెను, దానికి ఇంచుమించు కోసేడు దూరం. 12వ వచనం నుంచి నేను 11వ వచనం నుంచి చదువుతున్నాను. ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత మన స్నేహితులైన లాజరు నిద్రించుచున్నాడు అని మేలుకొల్ప వెళ్ళుచున్నానని వారితో చెప్పగా శిష్యులు, ప్రభు అతడు నిద్రించిన యెడల బాగుపడినన్రి. యేసు అతని మరణమును గురించి ఆ మాట చెప్పిన కానీ వారు ఆయన నిద్ర విశ్రాంతిని గురించి చెప్పిననుకొనిరి. కావున యేసు లాజరు చనిపోయెను, మీరు నమ్మునట్లు నేనిక్కడ ఉండలేదని మీ నిమిత్తము సంతోషించుచున్నాను, అయినను అతని యొద్దకు మనం వెళుదము రండని స్పష్టంగా వారితో చెప్పాను. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువు వారు శిష్యులతో ఏం చెప్తున్నాడంటే, లాజరు చనిపోయాడు, నేను ప్రేమిస్తూ ఉన్నటువంటి లాజరు చనిపోయాడు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు లాజరు దగ్గరికి వెళ్దాం పదండి అని యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేస్తున్నారంటే, లాజరు ఆ బేతనియ గ్రామానికి వస్తారు. అప్పటికి లాజర్ని ఎక్కడ పెట్టారంటే సమాధిలో పెట్టారు.
లాజర్ని ఎక్కడ పెట్టారు? అప్పటికి సమాధిలో పెట్టారు. 17వ వచనం నుంచి, యేసు వచ్చి అదివరకే 4 దినములు సమాధిలో ఉండినని తెలుసుకొనెను. ఎప్పుడు? లాజరు చనిపోయి 4 దినములు అయింది. 4 దినములు సమాధిలోనే ఉంచారు ఆయన్ని. అది యేసుక్రీస్తు ప్రభుల వారు తెలుసుకున్నారు. బేతనియ యెరూషలేమునకు సమీపమై ఉండెను, దానికి ఇంచుమించు కోసెడు దూరం. కనుక యూదుల్లో అనేకులు మరి వారి సహోదరుని గురించి మార్తను మరియను ఓదార్చుటకు వారి వద్దకు వచ్చుచుండిరి. మార్త యేసు వచ్చుచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను, కానీ మరియా ఇంట్లో కూర్చుండి ఉండెను. మార్త యేసుతో, ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావక ఉండును. ఇప్పుడైనను నీవు దేవుణ్ణి ఏమని అడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదునెను. యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని ఎరుగుదునెను. అందుకు యేసు, పునరుద్ధానం జీవం నేనే, నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును. హల్లెలూయా. బేతనియ గ్రామము యెరూషలేమునకు ఒక కోసెడు దూరం, అంటే నడవదగినంత దూరం, 1 కిలోమీటర్ అనమాట, నడవదగినంత దూరం బేతనియ. అయితే మార్త మరియా యొక్క చుట్టాలు, వారి యొక్క బంధువులు ఆ యెరూషలేములో ఉంటే యెరూషలేములో లాజరు చనిపోయాడని తెలుసుకొని మరి మార్త మరియను ఓదార్చడానికి వారి యొక్క బంధువులు కానీ చుట్టాలు కానీ మరి ఆ యెరూషలేములో తెలిసినటువంటి వారందరూ కానీ, లాజరు ఫ్రెండ్స్ కానీ, మరి లాజరుకు తెలిసినటువంటి వారందరూ కానీ, అయ్యో లాజరు చనిపోయాడు కదా, మార్త మరియని మనం ఓదార్దాం అని అక్కడి నుంచి యెరూషలేము నుంచి యూదుల్లో కొంతమంది ఎక్కడికి వస్తూ ఉన్నారట? బేతనియ గ్రామానికి మార్త మరియ ఇంటికి వస్తూ ఉన్నారు. యూదుల్లో అనేకులు వారి దగ్గర ఉన్నారు, వారి ఇంటి దగ్గర ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు వస్తున్నాడని ఆ గ్రామానికి తెలిసింది, ఆ బేతనియ గ్రామానికి తెలిసింది, మార్త మరియ కుటుంబానికి కూడా తెలిసిపోయింది అనమాట. యేసుక్రీస్తు ప్రభుల వారు వస్తున్నాడని మార్త మరియాతో చెప్తే మార్త యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎదురుగా కలుసుకోవడానికి వెళ్ళింది. కానీ మరియ మాత్రం ఎక్కడుందట? ఇంటిలో ఉన్నది. యేసుక్రీస్తు ప్రభుల వారు వస్తున్నాడని తెలుసుకొని మార్త యేసుక్రీస్తు ప్రభుల వారికి ఎదురుగా వెళ్ళి యేసుక్రీస్తు ప్రభుల వారితో అంటుంది, ప్రభువా, నా తమ్ముడు చనిపోకపోయాడేమో, నువ్వు ఇక్కడ లేవు అని ప్రభువుల వారితో అంటుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు అంటూ ఉన్నాడు, నీ తమ్ముడు చనిపోలేదు, ఆయన నిద్రిస్తూ ఉన్నాడు, పునరుద్ధానుడై తిరిగి లేస్తాడు అని యేసుక్రీస్తు ప్రభుల వారు మార్తతో అంటూ ఉన్నారు. మార్త అనుకుంటూ ఉన్నది, మార్త ఏమనుకుంటుందంటే పునరుద్ధానమందు అంటే మరి ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆ యొక్క రెండవ రాకడలో, అంటే ఆ చివరికి అంత్య దినములలో మరలా పునరుద్ధానుడై తిరిగి లేస్తాడేమో అని మార్త అనుకుంటూ ఉన్నది. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు అంటూ ఉన్నాడు, పునరుద్ధానము జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయిన మరలా ఏం చేస్తాడట? తిరిగి లేస్తాడు. పునరుద్ధానమందు లేచునని ఎరుగుదుననెను. అందుకు యేసు, పునరుద్ధానము జీవము నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను. మార్తతో దేవుడు అంటూ ఉన్నాడు. మార్త అనుకుంటూ ఉన్నది, అంత్యదినమునందు నా తమ్ముడు లేస్తాడేమో అని మార్త అనుకుంటూ ఉన్నది. కానీ అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తూ ఉన్నాడు, పునరుద్ధానము జీవము నేనే, ఒకడు చనిపోయినా వాణ్ణి నేనే లేపాలి, ఒకడు చనిపోయినా వాడికి మరలా తిరిగి జీవించడానికి వానిలో జీవము నేనే పెట్టాలి. ఇదంతా కూడా నా చేతుల్లోనే ఉన్నది. నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను మరలా బ్రతుకును, మరలా తిరిగి లేచును అని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తూ ఉన్నారు. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి మాట చూడండి ఒకసారి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచేటువంటి ప్రతి వాడు కూడా ఎప్పుడు కూడా చనిపోడట. చూడండి, మరలా బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ప్రతి వాడును ఎన్నటికి చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావని ఆమెను అడిగాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. మార్తను అడుగుతూ ఉన్నాడు, ఈ మాటను నమ్ముచున్నావా? నాయందు విశ్వాసముంచు ప్రతివాడు కూడా ఎప్పుడు కూడా చనిపోడు, ఎప్పుడు కూడా మరి వాడు జీవము కలిగే ఉంటాడు అని మార్తతో చెప్తూ, నువ్వు నమ్ముతున్నావా ఈ మాటనని ఆమెను అడుగుతుంటే ఆమె అంటూ ఉన్నది, మార్త అంటూ ఉన్నది, అవును ప్రభువా, నీవు ఈ లోకమునకు రావలసిన దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని ఆయనతో చెప్పాను. ఏం చెప్తుంది? ఈ లోకానికి నువ్వు రావాల్సినటువంటి దేవుని కుమారుడు, నీ యందు విశ్వాసం ఉంచిన ప్రతి వాడు కూడా తిరిగి లేస్తాడని మార్త యేసుక్రీస్తు ప్రభుల వారితో అంటూ ఉన్నది. ఆమె ఈ మాట చెప్పి వెళ్ళి, బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడని తన సహోదరి అయిన మరియను రహస్యముగా పిలిచిన. ఆమె విని త్వరగా లేచి ఆయన యొద్దకు వచ్చిన. యేసు ఇంకను ఆ గ్రామంలోకి రాక మార్త ఆయనను కలుసుకొనిన చోటనే ఉండెను. కనుక ఇంటిలో మరియాతో కూడా నుండి ఆమెను ఓదార్చుచుండిన యూదులు మరియా త్వరగా లేచి వెళ్ళుట చూచి ఆమె సమాధి యొద్ద ఏడ్చుటకు అక్కడికి వెళ్ళుచున్నదనుకొని ఆమె వెంట వెళ్ళిరి. అంతటా మరియా యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండి నీ చావకుండా ఉండక పోయేవాడేమో. ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతన్ని నేనెక్కడ అక్కడనెక్కడ ఉంచుతునని అడగగా వారు ప్రభువా వచ్చి చూడమని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీళ్లు విడిచిన కాబట్టి యూదులు అతనిని ఎలాగూ ప్రేమించినో చూడుడని చెప్పుకొనిరి. వారిలో కొందరు ఆ గ్రుడ్డివాని కన్నులు తెరిచిన ఈయన ఇతనిని చావకుండా చేయలేడా అని చెప్పిరి. యేసు మరలా తనలో మూలుగుచు సమాధి వద్దకు వచ్చెను. అది ఒక గుహ, దాని మీద ఒక రాయి పెట్టి ఉండును. యేసు ఆ రాయి తీసివేయడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభు అతడు చనిపోయి 4 దినములైనది కనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నీవు నమ్మిడిలా దేవుని యొక్క మహిమను చూస్తాను. నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. అంతటా వారు ఆ రాయి తీసివేసి యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతుల్ని చెల్లిస్తూ ఉన్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును. కానీ నీవు నన్ను పంపితవని చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహం నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితవని. ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు పేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి వాక్యం చూడండి ఒకసారి. యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడికి వచ్చాడు, బేతనియ గ్రామానికి వచ్చాడు. మార్తా ఆమెను ఎదుర్కొన్నది, కానీ మరియా ఇంటిలో ఉండి ఏడుస్తూ ఉన్నది. మరియా దుఃఖాన్ని సహించలేకపోతూ ఉన్నది. అయ్యో నా తమ్ముడు చనిపోయాడే, అయ్యో మరి నా కుటుంబంలో ఉన్నటువంటి నా తమ్ముడు చనిపోయాడే, ఇంటికి మగదిక్కుగా ఉన్నటువంటి లాజరు చనిపోయాడే, మేము ఎలాగున బ్రతకాలి అని ఆమె ఇంటిలో ఉండి ఏడుస్తూ ఉంటే అనేక మంది చుట్టాలు వచ్చి ఆమెని ఏం చేస్తూ ఉన్నారు? ఓదారుస్తూ ఉన్నారు. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ గ్రామానికి వచ్చారు. గ్రామానికి వచ్చిన తర్వాత అందరూ కూడా ఆయన చూడటానికి వస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. మరి పరుగు పరుగున ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. బయటకు వస్తూ ఉంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అనుకుంటూ ఉన్నారు, ఈమె సమాధి దగ్గరికి పోయి మరలా తమ్ముడు కోసం ఏడుస్తూ ఉన్నదేమో, ఏడవటానికి వెళ్తూ ఉన్నదేమో అని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారు. కానీ మరియా బయటికి రాగానే సరాసరి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన పాదముల మీద పడి ఏడుస్తుంది. హల్లెలూయా. ఏం చేస్తుందట? ఆయన పాదముల మీద పడి మరియా ఏడుస్తుంది. ప్రభువా, నువ్వు ఇక్కడ ఉంటే నా తమ్ముడు చనిపోకపోయాడేమో అని ఆ మాట అంటూ ఉంది. అయితే మార్త యేసుక్రీస్తు ప్రభులవారు అన్నాడు, సమాధి దగ్గరికి వెళ్దాం పదండి అని. యేసుక్రీస్తు ప్రభులవారు ఆయన సమాధిని చూడటానికి సమాధి దగ్గరికి వెళ్తారు. అక్కడ మార్త అంటూ ఉన్నది, ప్రభువా, సమాధిలో నాలుగు రోజులైంది పెట్టేసి, చనిపోయి 4 రోజులైంది అని మార్త యేసుక్రీస్తు ప్రభుల వారితో అంటుందన్నమాట. యేసుక్రీస్తు ప్రభుల వారు అంటాడు, ఆ రాయి తొర్లించండి, ఆ రాయి తొర్లించండి అంటే గుహలకి ఉన్నటువంటి ఆ సమాధులకు ఉన్నటువంటి రాయి తొర్లించండి అని యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడ ఉన్నటువంటి వారితో చెప్తారు. అక్కడ ఉన్నటువంటి వారితో చెప్తారు. మార్తా దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చి, 4 రోజులైంది లాజరు చనిపోయి, వాసన వస్తుందేమో, వాసన వస్తుందేమో, కుళ్ళిపోతుందేమో, వద్దు ప్రభువా అని మార్తా యేసుక్రీస్తు ప్రభుల వారితో అంటూ ఉంది.
యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడ అంటూ ఉన్నాడు, నీవు నమ్మిన ఎడల ఏం చూస్తావు? దేవుని మహిమను చూస్తావు. నువ్వు నమ్మితే కనుక దేవుని యొక్క మహిమను నువ్వు చూస్తావు. దేవుని యందు నువ్వు నమ్మకం ఉంచితే కనుక నీవు ఆయన యొక్క మహిమను నీ కళ్ళారా నువ్వు చూస్తావు. ఆయన యొక్క మహిమ ఏం చేయగలుగుతుందో నువ్వు నమ్మితే కనుక నువ్వు చూస్తావు. ఆయన యొక్క ప్రభావము ఈ భూమి మీద ఏం చేస్తుందో నువ్వు నమ్మితే చూస్తావు. ఏం చేయాలి? నమ్మాలి. యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్మాలి. అప్పుడు మనము ఆయన యొక్క మహిమను చూడగలుగుతాం ప్రత్యక్షంగా. అక్కడ అందరూ చుట్టూ కూడా ఉన్నారు, సమాధి దగ్గర అనేక మంది ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడికి వెళ్ళి వాళ్ళందరూ ఏడుస్తూ ఉంటే ఈయన కూడా ఆత్మలో ఏడుస్తూ ఉన్నాడు, మూలుగుతూ ఉన్నాడు. సమాధి దగ్గర చుట్టూ అనేక మంది జనం ఉన్నారు. మార్త ఉంది అక్కడే, మరియా విపరీతంగా అక్కడే ఏడుస్తూ ఉన్నది. అనేక మంది జనం చూస్తూ ఉన్నారు. అక్కడ ఆ జనంతో అంటూ ఉన్నారు, ఆ జనాల్లో కొంతమంది అంటూ ఉన్నారు, యాయిరు కుమార్తెను బతికించినటువంటి వాడు ఈయనే కదా, లాజర్ను కూడా బ్రతికించవచ్చు కదా అని అక్కడ ఉన్నటువంటి జనాల్లో కొంతమంది మనసులో అనుకుంటూ ఉన్నారు. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. సమాధి చుట్టూ అనేక మంది జనం ఉన్నారు, అనేక మంది ఉన్నారు జనం. ఈయన ఏం చేస్తాడా అని కొంతమంది చూడటానికి వచ్చారు. కొంతమంది ఆయన అద్భుతము ఖచ్చితంగా చేస్తాడు అని మరి కొంతమంది చూడటానికి వచ్చారు. బహుమంది అక్కడ దుఃఖముతో ప్రలాపిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా అక్కడ ఏడుస్తూ ఉన్నాడు అనమాట. గుహ అనబడేటువంటి సమాధి దగ్గరికి వెళ్ళి, లాజరు నువ్వు బయటికి రా అని లాజరును ఒక్కనే పిలుస్తాడు. చనిపోయినటువంటి వారిని అనేక మందిని ఆ గుహ, ఆ సమాధి అనేటువంటి గుహలో పెట్టారు. లాజరుని మాత్రమే పేరు పెట్టి పిలుస్తాడు. లాజరు నువ్వు బయటికి రా అని పిలుస్తాడు. లాజరు మొత్తం కూడా ఏం చేస్తాడంటే చుట్టబడినటువంటి ఆ వస్త్రాలు, చనిపోయినప్పుడు ఏం చేస్తారంటే నార బట్టలు చుడతారనమాట. ఇప్పుడు మనం చనిపోయినప్పుడు ఏం చేస్తారంటే స్నానం చేపించి కొత్త బట్టలు వేస్తారు. ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి ట్రెడిషన్లో చనిపోయినప్పుడు కొత్త బట్టలు వేస్తారు, కొత్త బట్టలు వేసి సమాధిలో పెడతారు. కానీ కొంచెం మనం వెనకడికి వెళ్తే యూదుల యొక్క ఆచారం ప్రకారంగా ఎలా ఉంటుందంటే చనిపోయినటువంటి వ్యక్తిని నారబట్టతో చుడతారన్నమాట. పూర్తిగా శరీరం మొత్తం కూడా నారబట్ట చుడతారు. చుట్టిన తర్వాత ఏమీ కనిపించకుండా, తల నుండి కాళ్ళ వరకు అసలు ఏమీ కనిపించకుండా నారబట్టతో చుడతారు. చుట్టి సమాధిలో పెడతారనమాట.
ఆ నారబట్టతో చుట్టబడినటువంటి లాజరు, యేసుక్రీస్తు ప్రభుల వారు లాజరును బయటకు రా అని చెప్పగానే ఆ బట్టలతో సరాసరి ఏం చేశాడంటే అలానే ఉన్నా, ఎలాగైతే చుట్టబడి ఉన్నాడో అలాగనే వచ్చి సమాధి గుమ్మము దగ్గర నిల్చున్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి మాట చూడండి. అక్కడికి వచ్చి నిలుచోగానే అందరూ కూడా అది చూసి భయపడ్డారు. యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడ దేవుడు అక్కడ ఏమన్నాడంటే, నీవు నమ్మిన ఎడల దేవుని యొక్క మహిమను నువ్వు చూస్తావు, నమ్మకపోతే కనుక ఏది చూడలేవు. నువ్వు నమ్మితేనే దేవుని యొక్క మహిమను చూస్తావు అని అక్కడ వారితో చెప్పారు, మార్తతో చెప్పారు. అక్కడ మరియ బహుగా ఏడుస్తూ ఉన్నది. కానీ వాళ్ళందరూ ఆశ్చర్యపడిపోయేటువంటి విధముగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేస్తాడో అక్కడ ఏడ్చేసి ఈయన వెళ్ళిపోతాడా, లేకపోతే మరి వారిని అందరినీ దగ్గరికి తీసుకొని ఏడుస్తాడా, లేకపోతే సమాధి ముంగర మోకరించి ప్రార్థన చేసి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసి అక్కడ అనేకులకు వాక్యం చెప్పి వెళ్ళిపోతాడా అని అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. కానీ అందరి ఊహకు అందనటువంటి విధముగా చనిపోయిన 4 రోజులు అవుతున్నా కూడా చనిపోయినటువంటి వాడిని ఏం చేశాడట? తిరిగి మరలా బ్రతికించాడు యేసుక్రీస్తు ప్రభువు. ఏం చేశాడు? తిరిగి మరలా బ్రతికించాడు. అంత గొప్ప శక్తి దేవునిలో దాగి ఉంది. నువ్వు ఎన్ని రోజులైనా సరే, చనిపోయి ఎన్ని రోజులైనా సరే బ్రతికించే శక్తి ఎవడి దగ్గర ఉంది? అసలు చనిపోకుండా బ్రతికించేటువంటి శక్తి ఎవడి దగ్గర ఉంది? దేవుడి దగ్గర ఉంది. ఒకవేళ చనిపోయినా కూడా తిరిగి లేపే శక్తి ఎవడి దగ్గర ఉంది? దేవుని దగ్గర ఉంది. ఆ దేవుని యందు మనం ఏముంచాలట? నమ్మకం అనేటువంటిది ఉంచాలి. మార్తా మరియా కుటుంబంలో చేసినటువంటి అద్భుతమే ఈరోజు దేవుడు మన కుటుంబంలో కూడా దేవుడు చేస్తాడు. కానీ మనం ఏం చేయాలంటే దేవుణ్ణి బలంగా నమ్మాలి. నమ్మినప్పుడు మాత్రమే, ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మాత్రమే అనేకమైనటువంటి సూచక క్రియలు, అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యములు, ఆశ్చర్యమైనటువంటి కార్యములు దేవుడు మన జీవితంలో, మన కుటుంబ జీవితంలో చేస్తాడు. వారి జీవితంలో ఎలాగైతే చేస్తాడో మన జీవితంలో కూడా అలాగనే అద్భుతమైనటువంటి కార్యములు చేస్తాడు. మనం ఏం చేయాలి? నమ్మాలి దేవుణ్ణి. దేవుణ్ణి నమ్మాలి. ఇదిగో ప్రభువా, నీవు ఏవైనా చేయగలిగినటువంటి దేవుడవు, అసాధ్యాన్ని సుసాధ్యం చేసేటువంటి దేవుడవు నీ ఒక్కడవే. ఈ భూమి మీద మహత్కార్యములు చేయువాడవు నీవే, నీవే వాటిని చేయటానికి సమర్థుడవు, శక్తి కలిగినటువంటి వాడవు నీవే, సర్వశక్తిమంతుడవు నీవే అని మనం ఆయన ముందు నమ్మకం ఉంచాలి. అప్పుడే దేవుడు మన ఎడల అద్భుతమైనటువంటి కార్యములు చేస్తాడు.
కొంతమంది అంటారు, ఏం చేస్తాడండి దేవుడు, ఏమైనా చేస్తాడా? అనేకమైనటువంటి హాస్పిటల్ తిరిగాను, ఏం చేశాడు దేవుడు, ఏమైనా చేశాడా? నమ్మకం లేదు వారిలో, విశ్వాసం లేదు వారిలో. ఎప్పుడు దరిద్రమైన మాటలు మాట్లాడతారు. వారు నోరు తెరిస్తే ఏం చేస్తారట? దరిద్రమైన మాటలు మాట్లాడతారు. ఏం చేస్తాడండి దేవుడు? ఏమైనా చేస్తాడా? ఏమైనా చేయగలుగుతాడా? ఇన్ని సంవత్సరాలు నమ్ముకొని ఏం దేవుడు అండి అని దరిద్రమైన మాటలు మాట్లాడతారు నోటితో. అలా చేస్తే, అలా మాట్లాడితే దేవుడు చేస్తాడా? విశ్వాసాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. నీలో ఎంత విశ్వాసం ఉన్నది, నీలో ఎంత నమ్మకం ఉన్నది, నువ్వు ఎంతగా ప్రార్థన చేస్తూ ఉన్నావు, నువ్వు ఎంతగా దేవుణ్ణి నమ్ముతున్నావు అనేటువంటిది ఆకాశమందు ఉండి దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ విశ్వాసాన్ని బట్టే, నీ నమ్మకాన్ని బట్టే దేవుడు అనేకమైనటువంటి అద్భుతాలు చేయటానికి దిగి వస్తాడు నీ దగ్గరికి. హల్లెలూయా. ఇలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే దరిద్ర మాటలు మాట్లాడతారు. ఏం చేస్తాడండి దేవుడు, ఏమైనా చేస్తాడా, ఏం చేయలేడు దేవుడు అని అవిశ్వాస మాటలు మాట్లాడుతూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, నీవు నమ్మితే, నీ మనస్ఫూర్తిగా నువ్వు నమ్మితే, నీ హృదయ లోతుల్లో నుంచి నువ్వు నమ్మితే, ఇదిగో నీ ముందు నేను ప్రత్యక్షమవుతాను. అసలు నీవు నమ్మి చూడు, నీ ముందే నేను ఉంటాను. అసలు నువ్వు నమ్మి చూడు, నీ ముందే నేను ఉన్నాను. నువ్వు నమ్మి చూడు, నువ్వు కళ్ళు తెరిస్తే నీ వెనక నేను కనపడతాను, నీ పక్కన నేను కనపడతాను, ఇంకో కుడి పక్కన నేను కనపడతాను, ఎడం పక్కన నేను కనపడతాను, నీ ఎదురుగా నేను కనపడతాను. నువ్వు నమ్ము, నేనున్నాను అని నువ్వు నమ్ము. అప్పుడు అనేకమైనటువంటి కార్యములు నీ ఎడల చేస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. కొంతమంది వస్తారు, ఏదోదో చేస్తారు, ఏదేదో అయిపోతుంది. అయిపోయిన తర్వాత దరిద్రపు మాటలు మాట్లాడతారు, అవిశ్వాసమైనటువంటి మాటలు మాట్లాడతారు, చేతకానటువంటి మాటలు మాట్లాడతారు. దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మాలి అంటే మనలో ఏముండాలో తెలుసా? దేవుణ్ణి మనస్ఫూర్తిగా, దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉండాలి అంటే, దేవుని మనస్ఫూర్తిగా మనం విశ్వసించాలి అంటే దానికి ఏం కావాలో తెలుసా? మానవ భాషలో చెప్పుకోవాలంటే దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మగలిగేటువంటి దమ్ము మనలో ఉండాలి. హల్లెలూయా. ఏముండాలంటే మనలో యేసుక్రీస్తు ప్రభుల వారి యందు నమ్మకముంచేటువంటి దమ్ము నీలో కావాలి. ఆయనను సిగ్గుపడకుండా ప్రతి చోట నువ్వు మహిమపరచాలి. ఉందా దమ్ము నీలో? వామ్మో, ప్రార్థన పోతే నా భర్త ఏమనుకుంటాడో, ప్రార్థన పోతే నా పిల్లలు ఏమనుకుంటారో, దేవుని నమ్మితే నా ఇరుగు పొరుగు వారు ఏమనుకుంటారో, నా కులం ఏమనుకుంటుందో, నా మతం ఏమనుకుంటుందో అని చాలామంది ఏం చేస్తారంటే భయపడిపోతూ ఉంటారు, వెనకడుగు వేస్తూ ఉంటారు. అది కాదు, నీవు ఎవరివైనా సరే నీవు నన్ను నమ్మితే కనుక, అంటే దేవుణ్ణి నమ్మితే కనుక దేవుని యొక్క మహిమ మన చుట్టూ ప్రకాశిస్తూ ఉన్నాం. హల్లెలూయా.
దేవుని యొక్క మహిమ మనల్ని ఆవరిస్తూ ఉన్నది. మనము కనుక దేవుణ్ణి నమ్మితే దేవుని యొక్క ప్రభావం అనేటువంటిది సరాసరిగా ఆకాశం నుండి మనల్ని తాకుతూ ఉంటుంది. దేవుణ్ణి మనం నమ్మాలి. నమ్మకములోనే ప్రతిదీ కూడా సాధ్యమవుతూ ఉన్నది. నువ్వు ఏ విధంగా అయితే నమ్ముతూ ఉన్నావో నీ జీవితం కూడా అదే విధంగా సాగుతుంది. నువ్వు దేవుణ్ణి బలంగా నమ్మితే నీ జీవితం అత్యద్భుతమైనటువంటి విధంగా ముందుకు నడుస్తుంది. నీవు దేవుణ్ణి అపనమ్మకం కొంచెం కొంచెం నమ్మకం ఉంటే కనుక జీవితం ముందుకి కొనసాగదు. జీవితంలో అనేకమైనటువంటి సమస్యలు అలాగనే ఉండిపోతాయి. సమస్యలకి సమాధానము చెప్పగలిగినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కడే. మరణం అనేటువంటి సమస్య వారి దగ్గరికి వచ్చినప్పుడు ఆ మరణం అనేటువంటి సమస్యకు ఏం చేశాడట? సమాధానమునిచ్చి బ్రతికించాడు లాజర్ని. ఏం చేశాడు? బ్రతికించాడు లాజర్ని. సమస్యలకి సమాధానమును చెప్పగలిగినటువంటి వారి దగ్గరికి మనము రావాలి. దేవుడు అటువంటి విధముగా మన జీవితంలో అద్భుతాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం ఏం చేయాలి? ఆయన నమ్మాలి. ప్రతి చోట కూడా ఆయన మనం నమ్మాలి. ప్రతిసారి కూడా ఆయన మనం నమ్మాలి. ముందుకు నడిస్తే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తూ ఉంటాడు. మనం నమ్మితే గొప్ప కార్యములు చేస్తూ ఉంటాడు. దేవుణ్ణి నమ్మకుండా అవిశ్వాసమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి వారికి దేవుడి గురించి తెలియదు. దేవుణ్ణి ఒక్కసారి నమ్మి ఒక్కసారి విశ్వసిస్తే కనుక దేవుడు చేసే అద్భుతాన్ని చూస్తే వారి యొక్క కళ్ళు గింగరాలు తిరిగినట్టుగా తిరుగుతాయి. వారి యొక్క ఏమంటారు, వారి యొక్క బుర్రలు తిరిగిపోతాయి దేవుడు చేసేటువంటి అద్భుతాలు చూడలేక. దేవుడు ఏదైనా చేస్తాడండి, ఏమైనా చేయగలడు. ఈ సమస్తాన్ని సృష్టిని సృజించినటువంటి వాడు, మనుషుల్ని సృజించినటువంటి వాడు, ఈ లోకాన్ని నడిపించేటువంటి వాడు, ఈ విశ్వాన్ని అంతటిని కూడా నడిపించేటువంటి వాడు ఆయన. నిజమైనటువంటి దేవుడికి ఏదైనా సాధ్యమవుతుంది. మనం నమ్మి చూస్తే మన జీవితంలో ఆశ్చర్యమైనటువంటి కార్యములు దేవుడు చేస్తూ ఉంటాడు. కనుక మనం అలాగున నమ్మితే దేవుడు మార్త మరియా కుటుంబంలో చేసినటువంటి అద్భుతం, లాజరుకు మరలా బ్రతికించినటువంటి ఆ యొక్క స్వస్థత, ఆ యొక్క గొప్ప అద్భుతమైనటువంటి కార్యం మన జీవితంలో కూడా దేవుడు. నువ్వు ఎంత నమ్ముతావో దేవుడు నీకు అంత దగ్గరగా ఉంటాడు. నువ్వు ఎంత దేవుణ్ణి విశ్వసిస్తావో దేవుడు నీకు అంత దగ్గరగా వస్తాడు. నీ కుటుంబానికి దగ్గరగా వస్తాడు. నీవు నమ్మట్లేదు అంటే దేవుడు నీ పక్కన ఉండడు. దేవుణ్ణి విశ్వసించట్లేదు అంటే దేవుడు నీ కుటుంబ పక్షాన ఉండడు, నీ పక్కన ఉండడు. అందుకనే దేవుణ్ణి మనం నమ్మితే అనేకమైనటువంటి కార్యములు మన పట్ల దేవుడు చేస్తాడు. ఆ విధంగా మనము ప్రతి దినము కూడా నమ్ముతూ, బహుబలంగా నమ్ముతూ ప్రతి దినము కూడా మనం నడవగలిగితే మన జీవితంలో అనేకమైనటువంటి కార్యములు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.